Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ థర్టీ ఎయిట్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కొన్ని రోజులు వాళ్ళతో ట్రావెల్ చేశాను కదా, అందుకే అంత తేలిగ్గా మర్చిపోలేను అంటుంది సియా. కరెక్టే అక్క, స్వీట్ మెమరీస్ అయితే గుర్తు చేసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, కానీ నీకు ఎప్పుడూ బాధని మాత్రమే ఇస్తాయి. మరి అలాంటప్పుడు మర్చిపోయి జాబ్ గురించో మా గురించో ఎస్పెషల్లీ నీ గురించో ఆలోచించుకో అక్క అంటుంది రెండు చేతులు పట్టుకొని. వెంటనే చెల్లిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటూ, పెద్దదానివైపోయావు కదా, నాకే చెప్తున్నావు అంటుంది సియా ప్రేమగా. అంతలోనే గదిలోకి వచ్చిన నీనా, ఓహో అక్క చెల్లెళ్ళ సెంటిమెంటా, మరి నేనేం చేశాను అంటుంది. దాంతో నీనాని కూడా ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది సియా. ఏమైందక్కా అడుగుతుంది ప్రేమతో నీనా. ఏం లేదు, ఏదో ఆఫీస్లో టెన్షన్ అంటే హెడ్ మసాజ్ చేస్తూ సెంటిమెంట్ డైలాగులు కొడుతుంది అంటూ చైత్రాన్ని చూపిస్తుంది సియా. ఓకే ఓకే, ఆఫీస్ అంటే గుర్తుకొచ్చింది అక్క, నిన్ను డాడీ కలిశారంట కదా అంటుంది ఉత్సాహంగా నీనా. హా అవును, ఈవినింగ్ కలిశారు అంది సియా. డాడీ ఇంటికి రాగానే మీ టాపికే తీశాడు మమ్మీతో, మిమ్మల్ని చాలా పొగిడారు, ఫ్యూచర్లో నేను కూడా మీలాగా ధైర్యంగా ఉండాలంట, అండ్ మమ్మీ మిమ్మల్ని అర్జెంటుగా చూడాలి అంటుంది. ఇప్పటి వరకు ఫోన్ టాక్సే కదా మీకు అంది నీనా. అవును, మమ్మీ చాలా సార్లు అడిగింది, ఈ సండే తప్పకుండా వస్తానని చెప్పు అంటుంది సియా. ఇంకో విషయం తెలుసు కదా శశాంక్ బావ గురించి అంటుంది నీనా. అతనెవరు అడిగింది చైత్ర. నీనా అత్త కొడుకు ప్లస్ మా boss, Nanditha group of company C E O mister Shashank అని చెప్తుంది సియా. అవునా, ఓకే, ఇప్పటి వరకు మనకి తెలియని లేదు కదా మీ బాస్ నీనా వాళ్ళ బావ అని చైత్ర అడిగింది సియని. ఉమ్, ఈ రోజే తెలిసింది అంటుంది సియా. ఫైనలీ పెద్ద డాడీ వాళ్ళ ఆఫీస్లోనేనా మా అక్క వర్క్ చేసేది? ఓకే, ఒక టెన్షన్ పోయింది పో. ఇక పైన ఎప్పుడైనా షాపింగ్కి వెళ్దాం లీవ్ తీసుకో అక్క అంటే తీసుకోవు కదా. ఇప్పుడు నేనే పెద్ద డాడీకి ఫోన్ చేసి ఆర్డర్ వేస్తాను అక్కకి లీవ్ ఇవ్వమని అంటుంది చైత్ర. అవునే, నీకు కాలేజీలో కూడా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండేది, అక్కడ కూడా లీవ్ తీసుకునేదానివి అంటుంది మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి చైత్రాన్ని చూస్తూ సియా. దానికి ఇద్దరు నవ్వుకుంటారు. కరెక్ట్గా చెప్పావక్క, మిస్ చైత్ర గారికి బద్ధకం ఎక్కువ అవుతుంది డిజైన్లు కూడా గీసేవి చాలా ఉన్నాయి అక్కడ. అక్కని పడుకొని అంటూ నీనా చైత్రని లాక్కొని గుడ్ నైట్ చెప్పి పక్క రూంలోకి వెళ్తారు. ఇక సియా కాసేపటికి నిద్రపోతుంది. రూంలోకి వెళ్ళాక లవన్ చాలాసేపు బాధపడతాడు. అసలు ఇదంతా అన్నయ్య వల్ల వచ్చింది. ఇంత మంచి అమ్మాయిని వదులుకున్నందుకు అన్నయ్య బాధపడాలి, కానీ వదిన బాధపడుతుంది. తప్పంతా అన్నయ్యదే. ఇప్పుడు మనం ఏం చేసినా వదిన బాధపడుతుంది తప్ప ఇక్కడ ఇంకేమీ జరగదు. అన్నయ్య మారనంత వరకు ఆమె అన్నయ్యకు దగ్గర కాలేదు. ఇక్కడ ఇక మనం ఏం చేస్తున్నాం? ఆమె గురించి తెలుసుకున్నాం కదా. ఆమె ప్లేస్లో ఆమె కరెక్ట్గానే ఉంది. నిజానికి మొదటి నుంచి కరెక్ట్గా లేనిది అన్నయ్య మాత్రమే. ఇక వేస్ట్ ఇక్కడ ఉండి వరకు పోగానే వెళ్ళిపోదాం అన్నాడు లవన్. అంటే వాళ్ళని ఎప్పటికీ ఒకటి చెయ్యలేమా? కుశాల్ బాధగా అడిగాడు. చెయ్యడానికేముంది, ముందు అన్నయ్యకి వదిన మీద ఫీలింగ్స్ కలగాలి, ఆమెతో కలిసి బతకాలని తను అనుకోవాలి. అలా అయితేనే కదా మనం అనుకున్నది జరుగుతుంది. ఇక మనం ఇక్కడ ఉండి వదినను ఒక్కదాన్ని బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. ఏదైనా ఉంటే అన్నయ్య వైపు నుంచి జరగాలి, లేదా మనమే ఏదైనా చెయ్యాలి అన్నాడు లవన్ స్థిరంగా. ఆల్ రైట్, అలాగే చేద్దాం, వర్క్ అయిపోగానే బయలుదేరదాం అన్నాడు కుశాల్ సీరియస్గా. బట్ నెక్స్ట్ డే ఏం జరుగుతుందో వాళ్ళు ఊహించుకోలేదు. రాజ్ సిస్టంలో వర్క్ చేస్తూ ఉండగా తన మేనేజర్ నుంచి కాల్ వస్తుంది. అర్జెంట్ కాల్ అంటూ కనెక్ట్ చేయమని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. జనరల్ గా వర్క్ టైంలో తన ఫోన్ సైలెంట్ లో పెట్టేస్తాడు రాజ్. ఇక అర్జెంట్ అనుకునే వాళ్ళు ల్యాండ్ లైన్ కి చేస్తారు. కాసేపటికి ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే బేబీ అని వినిపిస్తుంది. ఆ వాయిస్ వినగానే ఇరిటేషన్ వచ్చి ఫోన్ పక్కన పెట్టేస్తాడు. రెండు సెకండ్లకు అది క్రిస్టియానా వాయిస్ అని వినొద్దు అనుకుంటాడు. పక్కన పెట్టిన ఫోన్ నుంచి సౌండ్స్ వినిపించడంతో హలో అంటాడు రాజ్. What baby, ఎందుకు ఫోన్ చేసినప్పుడల్లా నన్ను అవాయిడ్ చేస్తున్నావు? నీ మీద నా ప్రాణాలు పెట్టుకున్నాను అంటుంది క్రిస్టియానా ఏడుపు గొంతుతో. ప్లీజ్, వర్క్లో ఉన్నాను, ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకు అంటాడు రాజ్. What baby, నేను నీకు ఏమీ కానా? ఇలా ఎందుకు మారిపోయావు? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా చెప్పు, నేను దాన్ని సరిదిద్దుకుంటాను. అంతేకాని నువ్వు నన్ను దూరం పెట్టకు. నువ్వు లేకుండా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అసలు ఎలా గడిచిందో తెలుసా అంటుంది దాదాపు ఏడుపు గొంతుతో క్రిస్టియానా. తెలుసు.
టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా వెలిగిపోతున్నావు కదా, ఇంకెందుకు బాధ అని అడిగాడు రాజ్. ఓ my God, నేను మూవీస్ చేయడం నీకు ఇష్టం లేదా? అలా అయితే స్ట్రేట్గా చెప్పు, నేను వాటిని వదిలేస్తాను. మూవీసే కాదు, నా కెరీర్ని కూడా నీకోసం సాక్రిఫైస్ చేస్తాను. కానీ నువ్వు నన్ను వదలకు అంటుంది. నాకు ఎలాంటి సాక్రిఫైజెస్ అవసరం లేదు. నీకు ఎలా గడిచిందో చెప్తున్నాను, అంతేకాని ఎందుకు అలా గడిచింది అని అడగడం లేదు. ఓన్లీ పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ డిస్టర్బ్ చేయకు క్రిస్టియానా అంటాడు రాజ్ యాటిట్యూడ్గా. ఓకే బేబీ, నువ్వు నీ వర్క్ చూసుకో. మన ఫ్లాట్కి వస్తావా లేక నేనే ఫామ్ హౌస్కి రానా? నేను అక్కడికి రావడం నీకు ఇష్టం ఉండదు కదా. ఓకే, ఇంకెక్కడైనా ట్రై చేద్దాం. నీ హోటల్కి అంటుంది ఎప్పటిలానే క్రిస్టియానా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హైదరాబాద్లో లేను. అండ్ సెకండ్ థింగ్, నాకు నిన్ను కలవడం ఇష్టం లేదు అన్నాడు రాజ్. బట్ why baby, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? మళ్ళీ అడుగుతుంది క్రిస్టియానా. మళ్ళీ నువ్వు పాత రికార్డు ఎయ్యకు క్రిస్టియానా, తప్పులు ఒప్పులు అనడానికి ఏమీ లేదు అనగానే, ఎందుకు లేదు, మన మధ్య రిలేషన్ ఉంది కదా అంటూ పాయింట్ లాగింది. ఏం రిలేషన్ అని అడిగాడు రాజ్. లవ్ అంది. అదెప్పటి నుంచి అని అడిగాడు మళ్ళీ. వాట్, నువ్వేం మాట్లాడుతున్నావు? మనం ఒకప్పుడు లవ్ చేసుకోలేదా అంటుంది క్రిస్టియానా. నో, నేను నిన్నెప్పుడూ లవ్ చేయలేదు. మన మధ్య ఉన్నదల్లా యూజింగ్ ఈచ్ అదర్ అంతే, అర్థమైందా? అండ్ మళ్ళీ మళ్ళీ కాల్ చేయకు, చాలా బిజీగా ఉన్నాను అంటూ కాల్ కట్ చేస్తాడు రాజ్. ఏం మాట్లాడుతున్నాడు? కాల్ చేసినంత మాత్రాన అంత ఈజీగా నాతో రిలేషన్షిప్ కట్ చేసుకోవడం అవుతుందా? ఇన్ని రోజులు నీ గురించి పెద్దగా ఇంపార్టెంట్ తీసుకోలేదు, బట్ ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నీ ఆస్తి కూడా కావాలి. నువ్వు ఎలా దక్కవో నేను చూస్తాను అనుకుంటుంది క్రిస్టియానా కోపంగా. వెంటనే తమ ఇద్దరివి పాత ఫొటోస్ అన్ని చూస్తూ ఒక జర్నలిస్ట్కి కాల్ చేస్తుంది. ప్రముఖ మోడల్ కమ్ టాలీవుడ్ బాలీవుడ్ ని ఏలుతున్న హీరోయిన్ క్రిస్టియానా త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతుందా? ప్రముఖ యంగ్ డైనమిక్ బిజినెస్ మ్యాన్ తో ఉన్న రిలేషన్ పెళ్లి బంధంలోకి మారబోతుందా? అవుననే హిల్టిస్తూ ఇప్పుడు మీడియాలో వాళ్ళ ఫోటోలు దర్శనమిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముంది ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని రోజులుగా ప్రముఖ వర్తమాన తార Christiana Nanda group of company C E O Raj నందన్తో చెట్టా పట్టాలేసుకుని తిరగడం, ఒక టైంలో వీళ్ళిద్దరికి పెళ్లి కూడా జరిగింది. ఒక ఇంట్లో నివాసం ఉంటున్నారని మీడియాలో ప్రచారం జరిగింది. ఇప్పుడు అప్పుడు ఇద్దరూ స్పందించలేదు. ఆ తర్వాత అందరి ఆలోచనలను తలక్రిందులు చేస్తూ గత రెండు సంవత్సరాలుగా వివాహితుడు అయిన రాజ్నందన్ జర్మనీలో బిజినెస్ చూసుకుంటూ ఉండిపోయాడు. అప్పటికి క్రిస్టియానాతో ఎలాంటి అనుబంధం లేదు అని, వీళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం కూడా చెడిపోయిందని, బ్రేకప్ చెప్పుకున్నారు అని అధికారంగా కూడా వార్తలు వచ్చాయి. అప్పుడు కూడా ఖండించలేదు ఇద్దరు. అలా అని అవునని చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు పాత ఫొటోస్ అన్ని మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాళ్ళు పెళ్లి చేసుకుంటారని, పిల్లలు కూడా ఉన్నారని, జర్మనీలో చాటుగా కాపురం పెట్టారు అంటూ రకరకాల వార్తలు వస్తున్నాయి. దీనిపై క్రిస్టియానా ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. ఇక రాజ్నందన్ అయితే గత కొద్ది కాలంగా మీడియాకు దూరంగా ఉంటున్నాడు. అతను ఎక్కడ ఉంటున్నాడో కూడా వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలీదు అని వార్తలు వస్తున్నాయి. ఇందులో నిజం ఎంత ఉందో ఇంకా తెలియరాలేదు. మరి దీనిపై వాళ్ళు ఎలా స్పందిస్తారో, కాదని ఖండిస్తారా లేదా వాళ్ళ పిల్లల్ని బయట పెడతారా, లేని పిల్లల్ని ఎక్కడి నుంచి తేవాలి అంటారా? ఇకపైన జరిగేది తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి T V sixty nine news channel అంటూ ముగించాడు న్యూస్ రీడర్. లంచ్ బ్రేక్ లో ఈ న్యూస్ చూసిన సికి మనసంతా భారంగా మారిపోయింది. ఇక అక్కడ ఉండలేక వెంటనే పక్కనే ఉన్న టెంపుల్కి వెళ్ళింది. మధ్యాహ్నం కావడంతో ఎవరూ లేరు. దేవుణ్ణి చూస్తూ అలాగే కూర్చుండిపోయింది కాసేపు. సో రాజ్ జర్మనీలో ఉన్నాడన్నమాట అని సన్నటి పిచ్చి నవ్వు ఒకటి నవ్వుకొని, పెళ్లి కూడా చేసుకున్నాడా? ఈసారి ఆమె కళ్ళల్లో తడి. అందుకే ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నట్టున్నాడు. మామయ్యకు ఇవన్నీ నచ్చవు కదా అని అంతలోనే, అయినా నేను ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నాను, మర్చిపోవాలి కదా నా గతాన్ని, ఆ గతంలో ఉన్న అతన్ని కూడా. ఇలా మనసుకి ఎన్నిసార్లు చెప్పుకున్నా మర్చిపోలేకపోతున్నా, ఏమైంది నాకు అని తనను తాను ప్రశ్నించుకుంటూ తన గుండెలపై చెయ్యి వేసుకుంది. తనని వెక్కిరిస్తూ చెయ్యి తాకింది తన తాలిబొట్టు. మెల్లిగా మెడలోంచి బయటికి తీసి చేతుల్లో తీసుకొని పట్టుకొని చూస్తుంది సియా. ఈ బంధానికి అర్థం లేదు, ఇక ఇది ఎందుకు అని గత సంవత్సరంన్నరగా అనుకుంటుంది అది తీసేయాలని. కానీ తన వల్ల కావడం లేదు. కారణం తన తల్లి చెప్పిన మాటలు. పెళ్లి జరిగాక తన తల్లి సంతోషంగా తాలిబొట్టుని చేతిలోకి పట్టుకొని, ఇది కేవలం పసుపు తాడు కాదు సియా, ఇది ఒక బంధం, మీ ఇద్దరిని జీవితాంతం ఒక బందీగా చేసే పెళ్లి బంధం అంటూ తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఆగిపోతుంది సియా. బట్ తల్లి మాటలకు విరుద్ధంగా నేనొక్కదాన్నే అయ్యాను బందీని పెళ్లి బంధంలో అనుకుంది సియా.
అప్పుడే ఎవరో పిలిచినట్లు అనిపించి పక్కకు చూస్తే ఒక పెద్దావిడ. పసుపు పొట్టు విస్తున్నాం, పదకొండు మందికి ఒకరు తక్కువయ్యారు, ఇప్పుడు ఎలాగా అనుకుంటుంటే నువ్వు లోపలికి వస్తూ కనిపించావు, కాస్త అక్కడకు రామ్మా అని పిలిచింది హిందీలో. సరే అన్నట్టు తల ఊపి వాళ్ళున్న చోటికి వెళ్ళింది సియా. అక్కడ సియకు కాళ్లకు పసుపు రాసి బొట్టు పెట్టి తాళిబొట్టుకు పెట్టుకోవాల్సిన పసుపు ముందుంచారు. వణుకుతున్న చేత్తో మెల్లిగా ఆ పసుపు తీసి తాళిబొట్టుకు పెట్టుకొని తాళిని లోపలికి వేసేసుకుంది సియా, ఎప్పటిలా కనిపించకుండా. ఆ తర్వాత తనకి రవిక గుడ్డ, గాజులు, పండు ఇచ్చి వ్రతం చేసుకున్న అమ్మాయి సియా కాళ్ళు మొక్కింది. ఆ తర్వాత పిలిచిన పెద్దావిడ అమ్మవారి ప్రసాదం ఇవ్వగానే చేతుల్లోకి తీసుకొని పసుపు బొట్టు పక్కన పెట్టి ఆ పెద్దావిడ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్ళొస్తానని చెప్పి మరొకసారి దర్శనం చేసుకుని బయటపడింది సియా. ఇక ఆఫీస్కి వెళ్ళాలి అనిపించలేదు. కామ్గా ఫ్లాట్కి వెళ్ళిపోయింది హాఫ్ డే లీవ్ పెట్టి సియా. కానీ చాలాసేపటి నుంచి రెండు జతల కళ్ళు తనని గమనిస్తున్నాయని అప్పుడు సియాకి తెలియదు. Early morning two ten. ఇందాకటి నుంచి అడుగుతున్నాను, ఇంత రాత్రి నిద్రలేపి ఎక్కడికి వెళ్తున్నాం వదినా మనం? ఎందుకు మీరంత కంగారు పడుతున్నారు వదినా? నాలుగోసారి అడిగాడు లవన్. తను సైలెంట్ గా ఉంది, బట్ చాలా టెన్షన్ లో కనిపిస్తుంది సియా. ఇక్కడే కారాపు అనగానే పక్కకి చూశాడు లవన్. Global multinational hospital. అసలు ఎవరికి ఏమైంది వదినా? అడిగాడు. అయినా పట్టించుకోకుండా తన దారిన తను ఫాస్టుగా హాస్పిటల్లోకి వెళ్ళింది సియా. లవన్ చెయ్యి వదలకుండానే రిసెప్షన్లోకి వెళ్ళి, ఇందాక ఈ నంబర్కి కాల్ చేశారు, యాక్సిడెంట్ కేస్ అని చెప్పారు అని అడుగుతుంది వణుకుతున్న గొంతుతో. ఎస్ ఎస్ మీరు చెప్పిన డీటెయిల్స్ అన్ని మ్యాచ్ అయ్యాయి. అతని కంపెనీ నుంచి మేనేజర్ కూడా వచ్చాడు. థర్డ్ ఫ్లోర్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. Condition is very critical రిసెప్షన్లో చెప్పారు. ఆ మాట విని రెండు అడుగులు ముందుకు వేసేసరికి అసలు ఎవరికి ఏమైంది? ఈసారి గట్టిగా అడిగాడు లవన్. అంతే, కళ్ళు తూలి పడబోయింది సియా. వెంటనే పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి, ఏమైంది? ఎవరికి ఏమైంది? ఎందుకు ఇలా అయిపోతున్నారు మీరు? రెండు చేతులు గట్టిగా పట్టుకుని అడిగాడు లవన్ చాలా కంగారుగా. వెంటనే తనను తాను కంట్రోల్ చేసుకుని రాజ్కి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్తుంది సియా. ఆమె గొంతులోంచి ఒక్కో మాట చాలా నెమ్మదిగా వస్తుంది ఏడుపుతో కలిసి బయటికి. షాక్ అయిపోయాడు లవన్. వెంటనే ఆమెను తీసుకొని థర్డ్ ఫ్లోర్లోకి పరిగెత్తాడు. రిసెప్షన్లో చెప్పినవన్నీ ఒక్కొక్కటి గుర్తుకు చేసుకుంటూ లవన్.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.